క్రిస్మస్ సీజన్ వచ్చేసింది కదండి, అందుకే నేను ఈరోజు వీడియోలో రెండు రకాల క్రిస్మస్ స్పెషల్ కేక్ రెసిపీలు చూపించబోతున్నాను. వీటిని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. చాక్లెట్ ding dong cake కోసం ముందుగా నేను పొడి పదార్థాలని తయారు చేయబోతున్నాను. దీనికోసం ఒక జల్లెడలో రెండు కప్పుల మైదాపిండి, ముప్పావు కప్పు కొక్కో పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు, రెండు టీ స్పూన్ల బేకింగ్ సోడా, ఒక టీ స్పూన్ బేకింగ్ పొడిని కలిపి జల్లెడ పడుతూ బౌల్లో వేయాలి. దీన్ని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు తడి పదార్థాల కోసం ఇంకొక బౌల్లో రెండు కప్పుల పంచదార, ఒక కప్పు కాచి చల్లారించిన పాలు, అరకప్పు నూనె వేస్తున్నాను. మీకు కావాలంటే నూనెకి బదులు కరిగించిన వెన్నని కూడా వాడుకోవచ్చు. ఒక చిన్న బౌల్లో నేను రెండు ఎగ్స్ని పగలగొట్టి వేస్తున్నాను. వీటిని కూడా పాలల్లో వేయాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంత వెనిలా ఎసెన్స్ కూడా వేసి అంత కలిపి బీట్ చేయాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో పొడి పదార్థాలని వేయాలి. నేను ముందు ఇందులో సగం మాత్రమే వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి బీట్ చేసిన తర్వాత మిగిలిన సగం యాడ్ చేసుకోవచ్చు. ఇలా మిగిలిన పిండిని కూడా వేసి మళ్ళీ ఒక్కసారి బీట్ చేయాలి. కాఫీ కోసం నేను ఒక బౌల్లో ఒక కప్ వేడి నీళ్లు తీసుకుంటున్నాను. ఇందులో రెండు టీ స్పూన్ల ఇన్స్టెంట్ కాఫీ పొడి వేసి కలపాలి. ఈ బ్లాక్ కాఫీని కేక్ మిశ్రమంలో వేసి ఇదంతా బాగా బ్లెండ్ అయ్యేంత వరకు కలపాలి. కేక్ తయారు చేయడానికి నేను రెండు టిన్స్లో వెన్న రాసి అడుగున బటర్ పేపర్ వేసి సైడ్స్లో పిండి చల్లి ఉంచాను. ఈ రెండు టిన్స్లో కేక్ మిశ్రమాన్ని సమంగా పోయాలి. వీటిని ఇలా ట్యాప్ చేసి అడ్జస్ట్ చేయాలి. ఇప్పుడు అవెన్ని ఒక పావు గంట సేపు నూట ఎనభై డిగ్రీ సెంటీగ్రేడ్లో వేడి చేసిన తర్వాత టిన్స్ని లోపల పెట్టాలి. కేక్స్ని అదే నూట ఎనభై డిగ్రీల సెంటీగ్రేడ్లో నలభై నిమిషాల పాటు బేక్ చేయాలి.
చూస్తున్నారు కదా, స్క్యూవర్ స్టిక్ క్లీన్గా బయటికి వచ్చింది కాబట్టి కేక్ పూర్తిగా బేక్ అయిందని అర్థం. వీటిని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ లోపల క్రీమ్ ఫిల్లింగ్ తయారు చేయడానికి ఒక గిన్నెలో ఒక కప్ కాచి చల్లారించిన పాలు తీసుకుంటున్నాను. ఇందులో ఐదు టేబుల్ స్పూన్ల మైదాపిండి వేసి ఈ మిశ్రమంలో ఉండలు లేకుండా ఉండేట్టు కలపాలి. పొయ్యి మీడియం లో ఫ్లేమ్లో ఉంచి దీన్ని కుక్ చేయాలి. చూస్తున్నారు కదా, క్రీమీగా కస్టర్డ్ లాగా తయారైంది. దీన్ని ఫిల్లింగ్ కోసం యూజ్ చేయొచ్చు. సో మైదాపిండిని ఇలా పూర్తిగా కుక్ అయిన తర్వాత పొయ్యి కట్టేసి దీన్ని పక్కన పెడుతున్నాను. క్రీమ్ ఫిల్లింగ్ చేయడం కోసం ఒక పెద్ద బౌల్లో ఒక కప్ పంచదార తీసుకుంటున్నాను. దీంతో పాటు ఒక కప్ అన్సాల్టెడ్ బటర్ అంటే పచ్చి వెన్నని కూడా వేయాలి. ఇది పావు లీటర్ కప్. ఈ రెండింటిని కలిపి సుమారుగా ఎనిమిది నిమిషాల పాటు మీడియం లో స్పీడ్లో బీట్ చేయాలి. ఇందులో ముందుగా తయారు చేసి పెట్టుకున్న మైదాపిండి పేస్ట్ని వేసి కలపాలి. ఇదంతా మళ్ళీ బీట్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంత వెనిలా ఎసెన్స్ వేసి మళ్ళీ మొత్తం కలపాలి. చూస్తున్నారు కదా, ఫిల్లింగ్ బాగా స్టిఫ్గా తయారైంది. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. దీన్ని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు చాక్లెట్ గెనాష్ కోసం ఇంకొక గిన్నెలో ఒక కప్ ఫ్రెష్ క్రీమ్ తీసుకుంటున్నాను. ఇందులో ఐదు వందల గ్రాములు సెమీ స్వీట్ కుకింగ్ చాక్లెట్ని వేసి కలపాలి. ఇది డార్క్ చాక్లెట్, సో లైట్గా స్వీట్నెస్ ఉంటుంది. ఇప్పుడు పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి చాక్లెట్ని కరిగించాలి. చూస్తున్నారు కదా, ఇది ఇలా థిక్గా క్రీమీగా అయిన తర్వాత పొయ్యి కట్టేయచ్చు. చాక్లెట్ గెనాష్ని పక్కన పెడుతున్నాను. కేక్స్ పూర్తిగా చల్లారిన తర్వాత టిన్స్లో నుంచి బయటికి తీసి పైన ఉన్న బటర్ పేపర్ తీసేయాలి. ఇప్పుడు వీటికి పైన ఉన్న అన్ఈవెన్ లేయర్ మొత్తం ఇలా కట్ చేసిన తర్వాత ఒక కేక్ మీద క్రీమ్ ఫిల్లింగ్ని వేసి ఇలా మొత్తం స్ప్రెడ్ చేయాలి.
నెక్స్ట్ దీనిపైన ఇంకొక కేక్ని పెట్టాలి. ఈ రెండు కేక్స్కి మధ్యలో ఉన్న గ్యాప్ని క్రీమ్తో ఫిల్ చేస్తున్నాను. ఇప్పుడు పైన నుంచి చాక్లెట్ గెనాష్ని ఈవెన్గా వేయాలి. చివరగా కేక్ని మీకు నచ్చిన స్టైల్లో డెకరేట్ చేసుకోవచ్చు. అంతే, యమ్మీగా ఉండే ding dong cake తయారైనట్టే. దీన్ని మీరు స్లైసెస్గా కట్ చేసి వెంటనే సర్వ్ చేసుకోవచ్చు. ఈ కేక్ చేయడానికి ముందుగా కొన్ని పదార్థాలని కలిపి కుక్ చేయాలి. దీనికోసం ఒక ప్యాన్లో నూట డెబ్బై ఐదు గ్రాములు అన్సాల్టెడ్ బటర్ని వేస్తున్నాను. దీనిలో నాలుగు వందల గ్రాములు మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. ఇందులో టూటీ ఫ్రూటీ, కిస్మిస్ లాంటివి అన్నీ ఉన్నాయి. ఆ తర్వాత నూట యాభై గ్రాములు తేనె వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో నూట డెబ్బై ఐదు గ్రాములు లైట్ బ్రౌన్ షుగర్ని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ ఆల్ స్పైస్ పౌడర్ని కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఈ ఆల్ స్పైస్ పౌడర్ లేకపోతే దాల్చిన చెక్క, లవంగలు, జాజికాయని సమంగా తీసుకుని పొడి పట్టి ఆ పొడిలో ఒక టీ స్పూన్ వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో రెండు కమలా పండు తోలుని తురిమి వేసుకోవాలి. ఆ తర్వాత నూట యాభై ఎంఎల్ ఆరెంజ్ జ్యూస్ని వేసి అంతా బాగా కలపాలి. పొయ్యిని సిమ్లో ఉంచి ఈ మిశ్రమాన్ని ఐదు నిమిషాలు మరిగించాలి. ఇందులో బబుల్స్ రావడం స్టార్ట్ అయిన తర్వాత పొయ్యి కట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. దీన్ని ఒక బౌల్లో తీసుకుంటున్నాను. ఈ రెసిపీ కోసం నాలుగు ఎగ్స్ని పగలగొట్టి బౌల్లో వేసి బాగా గిలకొట్టాలి. గుడ్డు మిశ్రమాన్ని డ్రై ఫ్రూట్ మిశ్రమంలో వేసి కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొడి పదార్థాలు కలపడానికి ఒక పెద్ద బౌల్లో నూట యాభై గ్రాములు మైదా పిండి, వంద గ్రాములు బాదాం పొడి వేయాలి. దీన్ని ఆల్మండ్ మీల్ అని అంటారు. మీ దగ్గర బాదాం పొడి లేకపోతే దాని బదులు మీరు మైదా పిండి కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ అర టీ స్పూన్ ఉప్పు, ఒకటి పావు టీ స్పూన్ల బేకింగ్ సోడా, ఒకటి పావు టీ స్పూన్ల బేకింగ్ పొడి వేసి అంతా బాగా కలపాలి.
ఇప్పుడు తడి పదార్థాలు ఉన్న బౌల్లో పొడి పదార్థాలని కొద్ది కొద్దిగా వేసి కలపాలి. ఒక కేక్ టిన్లో బటర్ పేపర్ వేయాలి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే టిన్కి అడుగున సైడ్స్లో వెన్న రాసుకోవచ్చు. దాని మీద లైట్గా మైదా పొడి వేసి చల్లితే సరిపోతుంది. కేక్ మిశ్రమాన్ని టిన్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. అవెన్ని నూట యాభై డిగ్రీ సెంటీగ్రేడ్లో పదిహేను నిమిషాల పాటు ప్రీహీట్ చేయాలి. ఆ తర్వాత కేక్ టిన్ని అవెన్లో పెట్టి ఒకటిన్నర గంటల పాటు కేక్ని నూట యాభై డిగ్రీ సెంటీగ్రేడ్లో బేక్ చేయాలి. కేక్ బేక్ అయిన తర్వాత చల్లారిచ్చి మీకు నచ్చిన డెకరేషన్ చేసి కట్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఈ కేక్స్ ఎంత బాగున్నాయో. తప్పకుండా వీటిని ట్రై చేసి ఎలా ఉన్నాయో చెప్పండి. అలాగే నా రెసిపీస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.